Hello my dear people, నమస్తే. నేను మీ Swathi. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు potato కర్రీ ఎలా చేయాలో చూపిస్తున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. మీకు దీని బెనిఫిట్స్ కూడా చెప్తాను. అలాగే మీతో కొన్ని విషయాలు కూడా షేర్ చేసుకుంటాను. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నేను మీకు ఇలాంటి మంచి వీడియోస్ ఎన్నో కూడాను నేను ముందు ముందు చేసి పెడుతూ ఉంటాను. అలాగే ముందు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. పొటాటోస్ అనేవి మనం తీసుకున్నప్పుడు ఎక్కువగా డస్ట్ ఉంటుంది వాటికి. ఇవి భూమి లోపల నుండి మనకి వస్తాయి కాబట్టి ఎక్కువగా డస్ట్ ఉంటుంది. సో ఫస్ట్ వాటర్లో వేసేసి మనం కొంచెం సేపు నాననిస్తే ఆ పైన ఉన్న డస్ట్ కానీ మట్టి ఏదైనా సరే మొత్తం ఈజీగా వదిలిపోతుందన్నమాట. ఇలాగా మొత్తం మనం నీట్గా వాష్ చేసుకోవాలి బంగాళదుంపలు అనేవి. సో ఇలా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత నేను ఉడకబెట్టుకోవడానికి సగంగా కట్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే మనకి కర్రీ ఫాస్ట్గా అయిపోవాలి అంటే కనుక ఇలాగ మనం ఉడకబెట్టుకుంటే తొందరగా అవుతుంది. అందులోనూ మనం బంగాళదుంపని సగానికి కట్ చేసి వేస్తున్నాను. అప్పుడు మనకి ఇంకా ఫాస్ట్గా అది కుక్ అవుతుందన్నమాట. పైన కుక్ అయ్యి మధ్యలో మళ్ళీ గట్టిగా ఉండడం అట్లా లేకుండా ఉంటుంది. సో సగానికి కట్ చేసుకొని మనం వేసుకోవచ్చు అన్నమాట. మనకి బంగాళదుంపలో స్టార్చ్ అనేది ఎక్కువగా ఉంటుంది కదండి. చాలామంది బంగాళదుంప తినడానికి ఇష్టపడరు. ఎందుకంటే వాతం చేస్తుందనో లేకపోతే ఇంకొక విషయం మీదనో వాళ్ళు ఇష్టపడుతూ ఇష్టపడరనమాట. మా ఇంట్లో కూడాను మా అమ్మ వాళ్ళు ఎక్కువగా ప్రిఫర్ చేయరు. అందుకే మేము కూడా తక్కువే వండేది. కానీ బంగాళదుంప తినడం వల్ల చాలా మంచి ప్రయోజనాలు ఉన్నాయని డాక్టర్స్ కూడా చెప్తూ ఉంటారు, మీ పిల్లలకి బంగాళదుంప పెట్టండి అని. సో నాకు బంగాళదుంప పెట్ట పెట్టాలి అనిపిస్తుంది, తినాలి అనిపిస్తుంది. ఎందుకంటే చాలా టేస్టీగా ఉంటుంది కదా బంగాళదుంపతో ఫ్రై చేసినా కర్రీ చేసినా ఎలా చేసినా కూడాను మనకి బంగాళదుంప తింటంటే ఆ టేస్ట్ వేరనమాట. ఎట్లా చేసినా తినాలనిపిస్తుంది బంగాళదుంప కర్రీ. చక్కగా ఉడికిపోయిన తర్వాత నేను ఇలాగ పైన ఉన్న తొక్కుని పీల్ చేసేస్తున్నానండి. ఇలా చేసేటప్పుడు బంగాళదుంప వేడిగా ఉంటే మనం పక్కన నేను గ్లాస్లో వాటర్ తీసుకున్నాను కదండి, వాటర్లో మన చేయిని తడుపుకుంటూ ఫింగర్స్ని మనం ఇలా తీసేస్తే అప్పుడు మనకి కాలకుండా ఉంటుంది, తొందరగా పీల్ చేసుకోవచ్చు అన్నమాట. నేనేంటంటే ఇది ninety percent almost eighty percent వరకే నేను ఉడకపెట్టాను. ఎందుకంటే తర్వాత మళ్ళీ ఇంకా కుక్ చేస్తాం కాబట్టి ఆ తర్వాత మనకి పేస్ట్ లాగా అవ్వకోకుండా ఉంటుంది, ముక్కలు ముక్కలుగా ఉంటాయని నేను ఎయిటీ పర్సెంట్ వరకే కుక్ చేయించుకు కుక్ చేసుకున్నాను అనమాట. సో మనం ఇలాగా చిన్న చిన్న పీసులుగా కా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడం వల్ల కర్రీ చేసినప్పుడు మనకి మేగల్లాగా పేస్ట్ లాగా అవ్వకోకుండా ఉంటాయి అన్నమాట. ముక్కలు ముక్కలుగా ఉంటాయి, చక్కగా తినడానికి బాగుంటుంది. సో ఈ బంగాళాదుంప అనేది సైడ్ డిష్కి మనకి సాంబార్లో అయినా ఏదైనా రసంలో అయినా తింటుంటే చాలా అంటే చాలా ఎంజాయ్ చేయొచ్చు. సో దీని ప్రాసెస్లోకి మనం వెళ్ళిపోదాము. ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదండి పక్కన. దీనికోసం ఒక బాండి పెట్టుకొని దానిలో ఆయిల్ వేసుకుందాము సరిపడంత. నేనైతే కొద్దిగా ఎక్కువ ఆయిల్ పడిందండి. నేను ఏకంగా క్యానే వంపేసాను అనమాట, చిన్న బాటిల్లో అయిపోయిందని. సో స్లిప్ అయి ఎక్కువ పడిపోయింది ఆయిల్. మీరు ఒక two three two tablespoon oil వేసుకుంటే సరిపోతుంది. అలాగే మనకి టేస్ట్కి తగ్గట్టు ఇంకా ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఇమ్యూనిటీ బూస్ట్ని పెంచే వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఎండుమిర్చి ఇవన్నీ కూడా వేసుకొని కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి. చక్కగా చిటపట్లాడుతూ ఉంటాయి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. మనకి పచ్చిశనగపప్పు అనేదండి ఫ్రైస్లో కానీ వాటిల్లో తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం. మా హస్బెండ్కి అయితే కర్రీస్లో వేస్తే అస్సలు ఇష్టపడరు పచ్చిశనగపప్పు అనేది. అందుకోసమే నేను అన్నిట్లో వేయను, చాలా వరకు అవాయిడ్ చేస్తూ ఉంటాను కర్రీస్లో. నేను దీనికోసం సైడ్ డిష్గా బెండకాయ పులుసు చేశానండి. దానిలోకి బంగాళాదుంప ఫ్రై లాగా కొంచెం ఫ్రై లాగా చేద్దాము, కర్రీ టు ఫ్రై అనమాట, డీప్ ఫ్రై కాకుండా చేసుకుంటే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు కదా, చాలా టేస్టీగా ఉంటుంది అని చేస్తున్నానండి. అలాగే తగినంత పసుపు, ఉప్పు కూడా వేసి చక్కగా అలా మిక్స్ చేయాలి. నేను పచ్చిమిర్చి కూడా చూసారా ఎలా కట్ చేసుకున్నాను. మనకి ఇట్లా ఉంటే కనుక కర్రీస్ కూడా అన్నీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రాసెస్లో మనం పచ్చిమిర్చి, ఆనియన్ అనేది కట్ చేసుకుంటూ ఉంటాం కదా. ఒక్కోసారి ఫస్ట్లో అయితే ఇవి ఎందుకు ఇలానే కట్ చేయాలి, అన్నిట్లో ఒకలాగే ఎందుకు కట్ చేయరు అలాగ అనిపించేది అనమాట నాకు. కానీ ఒక్కొక్క కర్రీకి ఒక్కొక్క షేప్లో మనం కట్ చేయడం వల్ల ఆ టేస్ట్ అనేది కూడా చేంజ్ అయిపోతుంది. ఆ డిష్ కూడా ఆ ఫ్లేవరు ఎన్హాన్స్ అవుతూ అదే డిఫరెంట్ టేస్ట్ వచ్చేస్తూ ఉంటుందన్నమాట. సో అందుకనే పచ్చిమిర్చిని కూడా ఏ కర్రీలోకైనా సరే డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్లో కట్ చేస్తూ ఉంటారు. అది నాకు తర్వాత అర్థమైందనమాట. అలాగే మనకి పోపు అయిపోయిన తర్వాత చక్కగా వేగిన తర్వాత మనం బంగాళదుంప ముక్కలన్నీ వేసుకొని కలియబెట్టుకోవాలండి. ఉప్పు, పసుపు అంతా మసాలా అంతా పట్టేలాగా చేసుకోవాలి. మీకు ఇష్టమైతే కనుక దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి, వేసుకోవాలి అనుకున్న వాళ్ళు. లేదు అంటే కూడా అవాయిడ్ చేయండి, ప్రాబ్లం ఏం లేదు, not necessary అనమాట. వేసుకుంటే టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది, వేసుకోకపోతే ఒక టేస్ట్ ఉంటుంది. వేసుకుంటే బాగుంటుంది, మీరు ట్రై చేయండి ఒకసారి. లేదు అంటే స్కిప్ చేసేయండి, అది కూడా బాగుంటుంది. రెండింటిని కూడా మీరు ట్రై చేయొచ్చు. అలాగే మీకేంటంటే బంగాళదుంపలో చాలామంది అండి వాతం చేస్తుంది, కాళ్ళు నొప్పులు వస్తాయి, మోకాళ్ళ నొప్పులు వస్తాయి అని పెట్టరనమాట. కానీ పిల్లలకి పిండి పదార్థం కదండి, చాలా మంచిదన్నమాట. మంచి ప్రోటీన్స్, మంచి వైటమిన్స్ కూడా మనకి బంగాళదుంపలో ఉన్నాయి. ఎంత మంచి చేస్తుందో అంత చెడు అన్నట్టు ఈ బంగాళదుంప తినే వాళ్ళకి పడే వాళ్ళకి మంచి ఫేవరెట్ అయిపోతుంది. పడని వాళ్ళకేమో వాళ్ళు తినాలన్నా కూడాను ఇది నాకు పడదు కదా అనే డిసప్పాయింట్ మూడ్లో ఉంటారు. ఏ కర్రీ ఎలా ఉన్నా కూడాను బంగాళదుంప చేస్తే మాత్రము ఎలా చేసినా కూడా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది కదా. మనం బంగాళదుంపని ఇలా కర్రీలా చేసుకుంటున్నాం, కానీ బంగాళ అదే బంగాళదుంప చిప్స్ చేస్తే ఎవరైనా సరే హైజీన్ లేదంటే very good source of vegetable ఇలాగేమైనా పొగుడుతున్నారా? లేదు కదండి. ఎందుకంటే అదేమో డీప్ ఫ్రై చేస్తారు, ఆయిల్లో స్లైస్లుగా చేసి ఓవర్ డీప్ ఫ్రై చేస్తారు, అందువల్ల అది సేఫ్ కాదనమాట. మనం ఇలా కర్రీలో చేసుకొని బౌల్ చేసి లేదంటే బాయిల్డ్ చేసుకొని అయినా సరే మనం ఈ డిష్ అనేది తీసుకోవచ్చు, మన పిల్లలకు కూడా పెట్టవచ్చు, వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సో మీరందరూ కూడా ఈ వీడియోని చూసి సపోర్ట్ చేయండి. మీకు ఇంకా మంచి మంచి రెసిపీస్ పెడతాను, బంగాళదుంపల వెరైటీస్ కూడాను. మనం ఏం చేద్దామంటే ఇక నుంచి మీ అందరికీ ఒక ఒక ఐటెం తీసుకొని దాని మీదే ఎన్ని రకాలుగా చేయొచ్చు అన్ని రకాలుగా చేసి నేను ప్లేలిస్ట్ క్రియేట్ చేసి పెడతానండి. మీకు ఎవరికి ఏం కావాలంటే అవి చూసుకోవచ్చు. సో నేను ఇలా చేయాలంటే మీ సహకారం కావాలి. మీరు నాకు సపోర్ట్ చేసి నా వీడియోస్ని ఫుల్గా వాచ్ చేస్తూ ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నాను. కొత్త సబ్స్క్రైబర్స్ అయితే మీ ఆశీర్వాదాలు, గాడ్ బ్లెస్ ఇచ్చి చక్కగా వీడియో మొత్తం చూసి ఇంకా మరి కొంతమందికి షేర్ చేయాలని కోరుకుంటున్నాను. అలాగే మనకి బంగాళదుంప వేసిన తర్వాత కొంచెం మగ్గిన తర్వాత కూడా కరివేపాకు వేయండి. కరివేపాకు వేసిన తర్వాత ఇలా మూత పెట్టేసేయండి. చక్కగా మనకి ఇలాగా కుక్ అవుతుంది. కుక్ అయిన తర్వాత సరిపడా మన టేస్ట్కి తగ్గట్టు కారం వేసుకోవాలండి.
కారం వేసాం కదండి, చక్కగా కలిసేలాగా మిక్స్ చేసేయండి. దీనిలో ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి మనకి చూసుకొని కారము సాల్ట్ అనేది సరిపడా వేసుకొని మిక్స్ చేస్తే సరిపోతుందండి. ఆ ఉప్పు కారం అనేది ముక్కకు పట్టేంత వరకు మనము కుక్ చేయాలన్నమాట. సో ఇది బంగాళదుంప అనేది ఇలా చాలామందికి అపోహలు ఉంటాయి. మా ఇంట్లోనే చాలామంది ఉన్నారనమాట, బంగాళదుంప అస్సలు కుక్ చేయరు, వండరు, పిల్లలకి వాతం చేస్తుంది, అది బాగోదు ఇది బాగోదు అని. అస్సలకంటే అస్సలు వండరు అనమాట. కానీ పిల్లలకి పెట్టమని డాక్టర్స్కి కూడా సజెస్ట్ చేస్తూ ఉంటారు, ఎందుకంటే బంగాళదుంపలో పిండి పదార్థం ఉంటుంది కాబట్టి. సో మీరు కూడా ఎప్పుడన్నా ఇలా ఇబ్బంది పడే వాళ్ళైతే రెగ్యులర్గా తీసుకోకపోయినా కూడాను మనం వీక్లీ వన్స్ అలా తీసుకున్నా కూడా మంచిదే. ఎందుకంటే చిలకడ దుంప బంగాళదుంప అనేవి పిల్లలకి పెట్టడం కూడా మంచిదన్నమాట. హెల్త్కి వాళ్ళకి good source of vitamins and minerals అనేవి అందుతాయి. అలాగే విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది కాబట్టి మన పిల్లలకి కూడా, మన బాడీకైనా సరే, చిల్డ్రన్కైనా సరే, అడల్ట్స్కైనా సరే, కిడ్స్కైనా సరే, ఎవరైనా సరే వాళ్ళ మన అందరికీ మనకి విటమిన్ సి అనేది కావాలి కాబట్టి బంగాళదుంపలో అధికంగా దొరుకుతుంది. అలాగే అధికమైన పిండి పదార్థాలు ఉంటాయి. సో మీరందరూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తారని ఈ డిష్ని నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ డిష్ మీకు నచ్చినట్లయితే కనుక మీ వాళ్ళకు కూడా షేర్ చేయండి. Thank you for watching.